అందరికీ నమస్కారం. ఈ రోజున కాకినాడ జిల్లా కాజులూరు మండలం సమీపంలో ఉండడం జరిగింది. ఏదైతే మన గొల్లపాలెం, అలాగే మరి కుయ్యేరు, దుగ్దీరు మీదుగా కుయ్యేరు వెళ్ళే రోడ్లో మనం ఉండడం జరిగింది. కూటమి బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి ఎన్డీఏ ప్రభుత్వం స్థాపించిన 2016లో దీనికి శంకుస్థాపన చేయడం జరిగింది. మరి ఏదైతే కలవట్లు కడుతూ అలాగే మధ్యలో మరి 2019లో వైసీపీ గవర్నమెంట్ రావడం, మళ్ళీ దానికి కొన్ని ఇబ్బందుల వల్ల, కాంట్రాక్టర్ ఇబ్బందుల వల్ల, అలాగే టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల మరి ఇది మరి ఆగిపోవడం జరిగింది. మరి ఇది ఎంత అధ్వానంగా ఉందంటే మరి ఏదైతే మన చుట్టుపక్కల సుమారు 2 జిల్లాల చుట్టాలవుతేనే ప్రజలవుతేనే ఇక్కడికి ప్రతిరోజు మరి ప్రయాణం చేసి చాలా ఇబ్బందులు పాలవుతూ మరి ఈ రోజున ఉండడం జరిగింది. ఇది మన Varahi369 మరి ఈ యొక్క జనాల ఇబ్బంది చూస్తూ మరి అధికారులని ప్రభుత్వాన్ని కూడా కోరడం, మరి ఇది త్వరితగతిన పూర్తి చేసి మరి ఏదైతే మన ఈ యొక్క జనాల ఇబ్బందులు ఉన్నాయో ఇవన్నీ కూడా మరి ఈ రోడ్ని బీటీ రోడ్డు మరి త్వరగా వేయాలని కోరుకుంటూ మరి ఈ యొక్క జనాల యొక్క ఇబ్బందులను గమనించి మరి అధికారులు స్పందించాలని కోరుకుంటూ, వర్షం వచ్చినప్పుడు మరి ఈ గోతులు మరి ఏదైతే రోడ్డు తెలియట్లేదు, గోతులో తెలియట్లేదు అని చెప్పి ఇక్కడ ప్రజలు చెప్పడం, అలాగే స్వయంగా మనకి బంధువులు అది రావడం వల్ల ఈ యొక్క ఏదైతే మన ఈ గొల్లపాలెం టు కుయ్యేరు రోడ్డు త్వరితగతిన పూర్తి చేయాలని అధికారుల్ని అలాగే ప్రభుత్వాన్ని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.